మళ్ళీ ఒక ఆర్డర్ వచ్చింది మనకి. సో ఎక్కడి నుంచి వచ్చిందంటే ఇది ఆర్డర్ ఏపీ నుంచి వచ్చిందనమాట. ఈ ఆర్డర్ చేసుకున్న sister six or seven dresses తీసుకొని వాళ్ళ రిలేటివ్స్కి కూడా రిఫర్ చేశారు. వాళ్ళు కూడా ఆర్డర్ చేసుకున్నారనమాట మన డ్రెస్ని, మన కలెక్షన్ బాగుందనేసి. సో వన్స్ ఆర్డర్ చేసుకోండి, ఒకసారి మన కలెక్షన్ చెక్ చేయండి. నా దగ్గర చాలామంది ఒకసారి ఆర్డర్ చేసుకున్నాక రిపీటెడ్గా టూ త్రీ డ్రెస్సెస్ అయితే పర్చేజ్ చేస్తున్నారు. సో వాళ్ళే ఎక్కువగా ఉన్నారు రియల్గా చెప్పాలి అంటే. కొత్త వాళ్ళు చాలామంది అడుగుతారు, కానీ పేమెంట్ దగ్గరకు వచ్చేసరికి ఆగిపోతారనమాట. సో ప్లీజ్ ట్రస్ట్ చేయండి, నా పేజీని ఫాలో అవ్వండి. అలాగే మనకి త్రీ వర్కింగ్ డేస్ అయితే పడతాయి, పోస్టల్ డెలివరీ ఉంటుంది. సో ఈ డ్రెస్లో ఎం సైజ్ ఎల్ సైజ్ మాత్రమే అవైలబుల్గా ఉంది, రెండు సైజెస్ అయిపోయాయి అనమాట. సో ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you so much. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.